కాకినాడ జిల్లా సామర్లకోట కొత్త రూపురేఖలతో కలకలలాడుతున్న సామర్లకోట పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ప్రారంభోత్సవం చేశారు. పెద్దాపురం డీఎస్పీ కె లతాకుమారి ఆధ్వర్యంలో పోలీస్ పెరేడ్తో గౌరవ వందనంతో సిబ్బంది ఎస్పీకి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఉన్న వెయిటింగ్ హాల్, ఎస్ఐ, ఎస్ఐల గదులు, రికార్డు రూము రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ కార్యాలయం ప్రజలకు రక్షణతో పాటు మనశ్శాంతినిచ్చే ప్రశాంత నిలయంగా ఉండాలని, అటువంటప్పుడే ప్రజలలో మార్పు తీసుకురావడం జరుగుతుందన్నారు. స్టేషన్ ఆధునీకరణ పనులను సొంత ఖర్చుతో సామర్లకోట మండలం ఉండూరు గ్రామానికి చెందిన ప్రముఖ జేపీ కన్స్ట్రక్షన్ ఎండీ చక్కని ప్రభాకర్ను ఎస్పీ అభినందించారు. ఆధునిక పనుల సుపర్య స్థానిక సిఐ డి సురేష్ను ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ సిఐ అంకమాబు, ఎస్ఐలు PVR Murthy, V Mounika, station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో నా ట్రైనింగ్లో భాగంగా 9 వారాలు ఇక్కడ డ్యూటీ చేయడం జరిగింది. సో నేను వచ్చిన అప్పుడు చూస్తే ఇప్పటికి చాలా డిఫరెన్స్. సార్ అక్కడ బిఫోర్ ఆఫ్టర్ అని చార్ట్ పెట్టారు, ప్రతి ఒక్కరు దాన్ని అబ్జర్వ్ చేయొచ్చు. నేను వచ్చినప్పుడు స్టేషన్లో కూర్చోడానికి Table కూడా లేదు, ఒక ప్రాపర్ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా లేదు.
Sir, good afternoon sir. Sir, எப்படி சார்?
సార్ ఇమీడియట్గా ఒక టేబుల్ అరేంజ్ చేసి చేయడం జరిగింది.
நான் இல்லை சார், நான் கால் பண்ணேன் சார்.
కానీ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూసుకుంటే ఎంతో మారిపోయింది స్టేషన్ అనేది.
நான் இடையில ஒரு தாட்டி சண்டே, லாஸ்ட் சண்டே கூட பண்ணியிருந்தேன் சார்.
సార్ మన సిఐ గారు ఫస్ట్ ఎస్పీ సార్ సార్ ఇనిషియేటివ్ తీసుకొని, అలాగే మేడం గారు దాన్ని కోఆపరేట్ చేసి ఎస్డిపిఓ మేడం గారు, సిఐ గారి ఇనిషియేటివ్ లో మా స్టేషన్ లో ప్రతి each and every room, writer room కానీ, సబ్ ఇన్స్పెక్టర్ గారి రూమ్ కానీ, సిఐ గారి రూమ్ కానీ, ఆల్రెడీ స్టేషన్ సార్ ఇక్కడ మేబీ ఒక 6 మంత్స్ మాత్రమే ఉంటారని తెలిసినా కూడా నా మార్క్ అనేది ఖచ్చితంగా ఈ స్టేషన్ మీద ఉండాలని మన సిఐ గారు ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది.
சரி, நீங்கள் பிஸியாக ஊருக்கு போயிருந்தீங்களா சார்? சரி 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 சார் சார் சார், நான் வரேன் சார். ஈவினிங் இருப்பீங்களா சார்? நான் வரேன் சார், கால் பண்ணிட்டு வரேன் சார் ஆஃபீஸ்க்கு. சரி சார் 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 வணக்கம் சார். வணக்கம் சார்.
అట్లే ప్రతి రూమ్ మీరు చూస్తే ప్రతి రూమ్ లో చేంజెస్ జరిగాయి. సార్ 2 మంత్స్ యూపీకి పోవడం జరిగింది. అయినా కూడా పని మొదలు పెట్టిన తర్వాత ఆగలేదు. అలాగే ఎలక్షన్ వచ్చింది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావడం జరిగింది. అదొక మార్చ్ 16th నుంచి జూన్ 6th దాకా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. అయినా కూడా ఎక్కడ డ్యూటీ డ్యూటీనే, స్టేషన్ స్టేషన్, రెండు వర్క్స్ సైమల్టేనియస్ గా జరగడం, ఇంత చక్కగా స్టేషన్ అభివృద్ధి చెందడం అందరికీ చాలా సంతోషకరం.
అందరు ఎలా ఉన్నారు? Right, okay. So ఇప్పుడు మనం ఎక్కడ వెళ్ళినా ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందనేది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగా ఉండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు? 6 గంటలు 7 గంటలు మ్యాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ 15-16 గంటలు ఎక్కడ ఉంటారు? వాళ్ళు వర్క్ చేస్తున్న ప్లేస్లో ఉంటారు. ఆ ప్లేస్ బాగలేకపోతే పని చేస్తున్న విధానం కూడా తగ్గుతాయి. Because కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. ఒక కష్టపడి బయటకు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేస్తున్న విధానం కూడా ఆటోమేటిక్లీ తగ్గిపోతాయి. సో పని చేస్తున్న ప్లేస్, పని చేస్తున్న విధానము ఒకటికొకటి సంబంధం ఉందన్నమాట. అలాంటి ఒక దీంట్లో ఈ సామర్లకోట నేను ఇప్పుడు వచ్చి 14 మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఈ 14 మంత్స్లో ఆల్రెడీ చిన్న చిన్న సపోర్ట్ చేయడం జరిగింది, కానీ ఇంత ఓవరాల్ ఒక పెద్ద మార్పులు అనేది కానీ మేము కూడా చేయడం కష్టం మన లెవెల్లో. సో అలాంటి ఒక పరిస్థితిలో ఇక్కడ సిఐ గారు వచ్చిన తర్వాత ఎస్డిపిఓ మేడంతో పాటు డిస్కస్ చేస్తూ పాయింట్ సిఐ గారే చెప్పారు, వచ్చిన ప్లేస్లో మనం వచ్చి వెళ్ళిపోయినట్టు మనం ఎన్ని రోజులు ఉన్నామనేది క్యాల్కులేషన్ చేసుకొని సెల్ఫిష్గా ఉండకుండా మనం వెళ్ళిపోయినా ఇక్కడ ఉన్న హోంగార్డ్స్ నుంచి ఏఎస్ఐస్ వరకు కూడా ఖచ్చితంగా ఎప్పుడు పనిచేస్తున్న ఒక ప్లేస్ అన్నమాట. అలాంటి ప్లేస్ని రెనోవేట్ చేసి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పైన చూసాము ఒక బందోబస్తు ఉంటాయి, 8 గంటలు 9 గంటలు ఎండలు నిలబడి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి కూర్చుకోవడానికి కూడా ఒక ప్లేస్ లేనప్పుడు పైన వెళ్ళి
మా స్టాఫ్ అందరూ కలిపి ఈ డ్యూటీ చేస్తూనే ఈ యొక్క రెనోవేషన్ వర్క్లో చాలా స్పీడ్గా చేసి ఎక్కడ ఎవరు వెళ్ళిపోతారో ఏంటో అని చెప్పేసి అని సో చాలా చక్కగా చేశారు. స్పీడ్గా అయినా సరే చాలా చక్కగా ఈ యొక్క స్టేషన్ని ఆధునీకరించి ఇవాళ సామర్లకోట పోలీసు వారి పబ్లిక్ వారి సేవలో మా యొక్క స్టేషన్ని ముందుంచడం జరిగింది. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా సామర్లకోట సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మా జేపీ కన్స్ట్రక్షన్స్ వారికి కూడాను మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్పుకుని ఇలాంటి రెనోవేషన్ వర్క్లో మా డిపార్ట్మెంట్తో ఇన్ ఫ్యూచర్లో మరింత మీ యొక్క కోఆపరేషన్ మాకు కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you అండి.
ఎస్ఎస్ అన్న వాళ్ళకి అందరికీ. సార్, నేను నాది పక్కన ముందూరు గ్రామం అన్నది. ఈ రోడ్డు వర్క్ తీసుకోవడం జరిగింది త్రూ ఆర్వీఎన్ఎల్ అని రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి. దాని మీద ఇక్కడ వర్క్ చేస్తున్నాను నేను. సిఏ గారు వచ్చి ఈ మన ఇక్కడ ఉన్న కొన్ని చిన్న ఇష్యూల గురించి మాట్లాడితే ఇది పబ్లిక్కి అటు గవర్నమెంట్ రెండు బోత్కి బెనిఫిట్ అవుతుందన్న ఉద్దేశంలో మా తరపు నుంచి ఎంత సహాయం చేయగలం అంత సహాయం చేయడం జరిగిందండి. ఇది ఒకటి ఇన్ఫర్మేషన్ అండి. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. యాక్చువల్గా ఈ విధంగా తయారు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పనిచేసే చోట ప్రశాంతమైన వాతావరణం ఉంటే మనం పనిచేసేదానికంటే రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు సేవలు ప్రజలకు చేయగలమని ఒక చిన్న కాన్సెప్ట్ అంతే. అది ఓన్లీ మనం పనిచేసే సిబ్బందికే కాకుండా మన పోలీస్ స్టేషన్కి వచ్చిన ప్రతి ఫిర్యాదుకి కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎంతో మానసిక ఒత్తిడితో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చినట్టునే మన అట్మాస్ఫియర్ చూసి కనీసం ఒక 5% అయినా మన రిసీవింగ్ కానీ మన అట్మాస్ఫియర్ కానీ ఒక 5% ముందుగా మన వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండానే మనం మన యొక్క ఉన్న వాతావరణాన్ని బట్టి కలిగించాలి. తర్వాత మన యొక్క రిసీవింగ్ బట్టి, మన యొక్క యాక్షన్ బట్టి మిగిలిన వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని దారులు ఉపయోగించుకుంటూ వారి సమస్యలను మనం.